ఆదివారం రోజు ఈరోజు మీ జీవితాన్నండి పూర్తిగా మార్చేస్తుంది అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఇది సాధారణ ఆదివారం కాదు, ఇది లక్ష్మీ ప్రవేశ ఆదివారం అని కూడా చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఈరోజు ఈ ఒక్క చిన్న వస్తువు, అవును మీరు ఊహించలేని ఒక చిన్న వస్తువుని తులసి చెట్టుకి నిశ్శబ్దంగా కట్టి పెడితే చాలు, మీ పేదరికం ఏడు జన్మల వరకు ఉండదు, దూరంగా పారిపోతుంది. డబ్బు మీరు పిలవకపోయినా మీ ఇంటికి నాలుగు మూలల నుంచి పరిగెత్తుకుంటూ వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే ఎల్లుండి దీవాళి, దీపావళి అమావాస్య ముందు వచ్చే ఆదివారం కాబట్టి ఈ ఆదివారం రోజు మీరు ఇలా చేశారా అంటే ఇక మీకు ఇల్లు అనేది ధనంతో నిండిపోతుంది ఎటు చూసినా కూడా అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మీరు ఆ డబ్బులు లెక్కించలేక అంత కష్టపడతారు, మనుషుల్ని కూడా పెట్టుకుంటారు. ఈ పరిహారం చేయటం వల్ల అంత విపరీతంగా అయితే వచ్చి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. అంతేకాదండి, మీకు ఇప్పటి వరకు ఎవరైతే ప్రతి మనిషి జీవితంలో ఒక అద్భుతమైన మలుపనే ఉంటుంది. ఆ మలుపు ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో ఎవరికి ముందుగానే తెలీదు. కానీ ఆ మార్పు మొదలయ్యే క్షణం ఈ ఆదివారం కావచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఈరోజు ఉదయం ఏంటంటే మీరు కేవలం అండి ఒక చిన్న పని చేస్తే చాలు, అంతే, అదృష్టం మీ జీవితంలోకి అడుగు పెడుతుంది. ధనము, సంతోషము, శాంతి అంతా కలిసి మీ ఇంట్లో స్థిరమైపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. తులసి చెట్టు అంటేనే సాధారణమైన మొక్క కాదు, ఇది దేవతల నివాసం ఉండే ఒక అద్భుతమైన స్థలం ఈ చెట్టు అని కూడా చెప్పుకోవచ్చు. తులసి దగ్గర ఏది పెట్టినా అది కేవలం ఆ వస్తువుకి మాత్రమే శక్తిని కాదండి, మీ మనసుకు కోరికలకు కూడా దారినిస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ ఆదివారం ఆ చిన్న వస్తువు తులసి చెట్టులో నిశ్శబ్దంగా మీరు కట్టేటప్పుడు మీరు ఏమీ మాట్లాడకుండా ఉంటే చాలు. ఎందుకంటే ఆ నిశ్శబ్దం అనేది రహస్య శక్తిని మేల్కొల్పుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ప్రపంచంలో ఉన్న ప్రతి ధనవంతుడికి ఒక రహస్యమైన ఆధారం అనేది అయితే ఉంటుంది. అది ఏమిటి అంటే కొన్ని ఆచారాలను కూడా మనం చెప్పుకోవచ్చు ఇక్కడ అని పండితులు అంటున్నారు. అంటే ప్రతి ధనవంతుడి వెనుక ఒక రహస్యమైన ఆచారం అనేది ఉంటుందన్నమాట. ఎవ్వరికి చెప్పకుండా ఒక ప్రత్యేకమైన రోజున ఈ చిన్న పని చేస్తారు. ఈరోజు మీరు చేయబోయేది కూడా అలాంటి రహస్యమే అని చెప్పాలి. మీరు దీన్ని పూర్తిగా నమ్మి చేస్తే ఈ విధానాన్ని అదే క్షణం నుంచి మీ ఆర్థిక పరిస్థితులు అనేవి అద్భుతంగా మారటం మొదలవుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు.
ఇక డబ్బు లేని వారు ఎప్పుడు ఎందుకు నా దగ్గరికి డబ్బు రావటం లేదు అని అడుగుతారు. కానీ వాస్తవం ఏమిటంటేనండి, కొందరికి అదృష్టం అనేది మూసుకుపోతుంది. ఆ మూసుకుపోయిన అదృష్టపు గేటు తెరవటానికి తులసి చెట్టు వద్ద ఈ రహస్య పరిహారం కీ అవుతుంది అని పండితులు అంటున్నారు. ఇది పాత గ్రంథాల్లో చెప్పబడిన సంపద శ్రీ వృక్ష పరిహారం అని పిలుస్తారన్నమాట అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేసిన వెంటనే గాలి కూడా మీకు అనుకూలంగా మారుతుందన్నమాట. వచ్చే గాలి కూడా మీకు ధనాన్ని తీసుకొని వచ్చే ఏర్పాటు అనేది అయితే చేస్తుంది. అంటే పంచభూతాలు కూడా మీకు సహకరిస్తాయి ఈ విధమైన పరిహారం రేపు మీరు చేయటం వల్ల అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ ఆదివారం సాయంత్రం మీరు చూడండి, వాతావరణం అనేది సైలెంట్గా ఉంటుంది, పక్షులు తక్కువగా కూస్తాయి, గాలి సున్నితంగా వీస్తుంది. ఎందుకంటే ఆ సమయంలో మీ జీవితంలో కొత్త శక్తి అనేది ప్రవేశిస్తుంది. ఏమన్నా మన జీవితంలో అద్భుతాలు జరిగే ముందు ఇలాంటి వాతావరణ పరిస్థితి అయితే ఏర్పడుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఒక్కసారి ఈ శక్తి మీ ఇంటి తలుపు దాటితే అప్పటి నుండండి మీ కష్టాలు, లోట్లు, పేదరికం అన్నీ నెమ్మదిగా తొలగిపోతాయన్నమాట. ఈ తులసిమాత ముందు ఈ ఒక్క చిన్న వస్తువుని నిశ్శబ్దంగా కట్టి పెట్టడం అంటే ఇది కేవలం పరిహారం కాదు, ఇది దేవతలతో మాట్లాడే ఒక దైవిక పద్ధతి అన్నమాట. ఒక్కసారి దీన్ని మీరు సరిగ్గా చేస్తే శుక్రదేవుడు మరియు శ్రీ మహాలక్ష్మి ఇద్దరు మీ ఇంట్లో స్థిర నివాసం అయితే చేసి తీరుతారు అని కూడా పండితులు చెప్తున్నారు. అందుకే రేపటి ఆదివారాన్ని వృధా చేయకుండా ఇది మీ జీవితానికి తలుపు తీయ అద్భుతమైన పరిహారమైన చేసుకునే రోజు. తులసి ముందు ఈ వస్తువు పెట్టగానే మీకు విశ్వం అనేది ప్రతిస్పందిస్తుంది. మీరు ఊహించని మార్పులు రావటం అయితే జరగటం మొదలవుతాయి. ధన ప్రవాహం నాలుగు దిక్కుల నుండి మీ వైపుకి తీసుకువస్తుంది. కాబట్టి మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇది చాలా చిన్న పరిహారం, కానీ డబ్బు అనేది మటుకు మీ ఇంట్లోకి దూసుకు వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అంత పవర్ఫుల్ అన్నమాట. స్వయంగా లక్ష్మీదేవి పూర్వకాలం తన ఒక భక్తుడికి చెప్పిన, భక్తురాలికి చెప్పిన ఒక అద్భుతమైన రహస్యం ఈ పరిహారం అని కూడా పండితులు అంటున్నారనమాట. మీరు ఈ చిన్న పరిహారం చేస్తే జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఏడు తరాల వారు కూర్చొని తినేంత ధనం వస్తుంది. అంతేకాదండి, ఏడాది పొడవునా ఇల్లు సుఖ సంతోషాలతో, సమృద్ధితో మరియు ధనవర్షంతో నిండిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. రేపు ఆదివారం రోజండి, ఎల్లుండి దీపావళి కాబట్టి లక్ష్మీదేవి స్వయంగా భూమిపైకి వచ్చి తిరుగుతుంది అని పండితులు అంటున్నారనమాట. ఇక అంతేకాదు, తన భక్తుల దుఃఖాలను తొలగిస్తుంది అని కూడా చెప్పవచ్చు. పరిశుభ్రత, పవిత్రత ఉన్న భక్తుల ఇళ్లల్లోకి ప్రవేశిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు.
ఇది ఒక పవిత్రమైన క్షణం అండి. కేవలం డబ్బు, బంగారం, వెండి అలాంటివి కొనుక్కోవటం, ఏదో టపాకులు కాల్చుకొని దీపాలు పెట్టుకోవటం మాత్రమే కాదు. రేపు ఈ పరిహారం చేస్తే చాలు, మీరు ఏమీ కొననవసరం లేదు. ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. అంటే రహస్యమైన ఈ అద్భుతమైన పరిహారాన్ని చేస్తే చాలు. మీరు ఇది తులసి మాలలో అంటే తులసి దేవతకి కడితే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ ఇంట్లోనే శాశ్వతంగా నివసించడం ప్రారంభిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇది ఒక అద్భుతమైన రహస్యం అండి, పురాణాల్లో చెప్పబడిన రహస్యం అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఈ రహస్యం నేరుగా తులసి యొక్క అంటే దివ్య సంబంధంతో ముడిపడి ఉంది అని కూడా పండితులు చెప్తున్నారు. కానీ అందరికి కూడా సందేహం వచ్చి ఉంటుంది, డబ్బుకి తులసి చెట్టుకి సంబంధం ఏమిటా అని ప్రశ్నలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ సంబంధం ఏమిటి అనేది ఈరోజు మీరు ఈ వీడియోలో క్లియర్గా చూడండి. ఈ పరిహారాన్ని అండి ప్రాచీన కాలంలో పెద్ద పెద్ద విశిష్ట జ్ఞానులు, సాధువులు మాత్రమే చేసేవారు. వారు ఈ పరిహారాన్ని తమ శిష్యులకు మాత్రమే ఇచ్చేవారన్నమాట. కాబట్టి ఈ పరిహారం వినటానికి స్వయంగా లక్ష్మీదేవి మిమ్మల్ని ఎంచుకున్నారు అనే చెప్పాలి. ఎందుకంటే రేపు ఆ అద్భుతమైన రోజు అనేది రాబోతుంది. మీరు కనుక ఈ పరిహారం చేస్తే మీకు అద్భుతాలే జరుగుతాయి. ఎవరింట్లో అయితే విష్ణువుకు ఇష్టమైన తులసి ఉంటుందో, ఎవరింట్లో అయితే దీపం వెలుగుతుందో వారింట్లోనండి తరతరాలుగా డబ్బు ప్రవాహం అనేది అయితే ఉంటుంది. అదే తులసి మాతని మనం కేవలం ఒక పూజలకి వచ్చే మొక్కగా కాకుండా కొన్ని కొన్ని పరిహారాలు కనుక మనం ఉపయోగించుకున్నట్టయితేనండి మన జీవితంలో నుంచి శాశ్వతంగా అన్నమాట దరిద్రాన్ని ఏడు తరాల వరకు లేకుండా చేసేసుకోవచ్చు అని కూడా అంటున్నారు. ఏంటంటే తులసి మాతని సరైన సమయంలో సరైన విధిగా సరైన పరిహారం చేస్తే చాలు, అద్భుతాలే జరుగుతాయి అని శాస్త్రాల్లో చెప్పబడింది అని కూడా పండితులు అంటున్నారు. లక్ష్మీదేవి యొక్క రూపం ప్రతి ఇంట్లో స్థిరంగా ఉంటుంది ఈ పరిహారం చేస్తే కనుక అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇంకా సాధారణ మొక్కలాగానే ఉంటుందండి తులసి మొక్క అనేది. మనం సంపాదించేదానికి మార్గాన్ని కనుక్కునే మాధ్యమం అనే చెప్పాలి. అంతేకాకుండా ఈ తులసి మొక్కతో రేపు ఈ పరిహారం చేస్తే మీరు ఎన్నో అద్భుతాలనే మీ జీవితంలోకి ఆహ్వానించిన వారు అవుతారు అని కూడా పండితులు చెప్తున్నారు. మీరండి రేపు ఈ ఒక్క వస్తువునైతే తులసి మాత దగ్గర కట్టినట్లయితే మీరు ఇక అపర కుబేరులు అవుతారు అని చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీకు డబ్బు ఏ రూపంలో ఎక్కడి నుంచి వస్తుందో కూడా అర్థం కాదు. కానీ డబ్బు ప్రవాహం అనేది ఎప్పటికీ ఆగదు. మీ వ్యాపారం అనేది నిలిచిపోయిన వ్యాపారం దానంతట అదే పెరుగుతుంది. అంతేకాదు మీ జీవితం నుంచి అప్పులన్నీ కూడా వాటంతట అవే తిరిగి పోతాయి. ఎక్కడో మర్చిపోయిన డబ్బు మీకు అకస్మాత్తుగా అందుతుంది. ఇది సాధారణమైన పరిహారం కాదు. కాబట్టి ఈ వస్తువు ఏమిటి అంటే మీ జీవితాల్ని అద్భుతాల్ని సృష్టించే వస్తువు అనే చెప్పాలి. దీన్ని చేసే వ్యక్తి యొక్క విధి తారుమారు అవుతుందన్నమాట. అయితే తులసి మధ్య సంబంధం ధనానికి ఏమిటి అంటే ముందుగా తెలుసుకున్నాక ఈ పరిహారం ఏంటో తెలుసుకుందామండి. ఈ రేపు మనము రాత్రిపూటండి ఒక దీపాన్ని తులసిమాత దగ్గర అంటే కోట దగ్గర వెలిగించి కూర్చున్నప్పుడు ఒక సూక్ష్మగ్రహ శక్తి కూడా సమాంతరంగా సక్రియం అవుతుందన్నమాట. మా ఇంటి తులసిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆ తులసి మొక్కలో లక్ష్మీదేవి సాక్షాత్తుగా నివాసమై ఉంటుంది అని కూడా మనం అనుకుంటూ సంకల్పం చెప్పుకుంటూ పూజ చేయాలన్నమాట. ఇక మనం గుళ్ళకెళ్ళి వెతికే పని లేదండి. ఎవరిళ్లల్లో అయితే వారు ఈ విధంగా తులసిమాతకి రేపు రాత్రి కనుక మీరు దీపారాధన చేసినట్టయితే మీకు అద్భుతాలే జరుగుతాయి. లక్ష్మీదేవి ఎక్కడో కాదు, మీకు తులసి మొక్కలోనే ఉంటుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎవరి జీవితంలో అయితేనండి మాకు డబ్బులు రావట్లేదండి, ఎవరు ఆపేసినట్టే ఆగిపోతున్నాయండి అని చెప్తూ బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వారికి తులసి పరిహారం చేస్తే తులసి దానికి విరుద్ధంగా ఏం చేస్తుందంటే మీ ధనద్వారాల్ని తెరుస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారనమాట. ఇక ఈ తులసి మాతతో ఈ పరిహారాన్ని చేసే వ్యక్తి తన అదృష్టాన్ని తనే అద్భుతంగా రాసుకుంటారు అని కూడా చెప్పాలి. డబ్బు అనేదండి కేవలం కష్టపడి పనిచేస్తేనే రాదు, అదృష్టం మేలుకున్నప్పుడే డబ్బు వస్తుంది. ఆ అదృష్టం అనేది ఈ తులసి చెట్టుకి రేపు ఇది కడితే చాలన్నమాట, మీకు మేల్కొంటుంది అని కూడా చెప్పాలి. అంటే మన ఆత్మ ఏదైనా శక్తి మూలధనంతో కనెక్ట్ అయినప్పుడు తులసి ఈ విశ్వం యొక్క ధనాత్మక శక్తిని ఆకర్షించి మన ముంగిట దించగల గొప్ప మంత్రం అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇక మనం రేపు తులసి మా మొక్క దగ్గర ఈ రహస్యమైన వస్తువు ఏమిటనే విషయాన్ని చూస్తే అది బియ్యం కాదండి, లవంగం కాదు, అత్తరు కాదు, ఇక యాలకులు కాదు, అది ఒక చిహ్నం అన్నమాట. ఇవి కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయండి. ఈ ప్రత్యేక జాగ్రత్తలు కూడా మీరు తీసుకొని ఈ పరిహారాన్ని చేయాలన్నమాట. ఎప్పుడైనా సరే మనం ప్రత్యేకమైన నియమాల్ని విశిష్టతల్ని పాటించి చేస్తేనే ఈ పరిహారాలు అనేవి మనకి అన్ని విధాలా కూడా సిద్ధిస్తాయి అని పండితులు అంటున్నారనమాట. ఏదో ఇలా వినేసి చక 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 స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతేనండి ఏ నియమాలు అనేవి మధ్యలో చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాం, అవి మిస్ అయిపోతే మీరు చేసుకుంటే మళ్ళీ కష్టం. కాబట్టి అది ఇంకొకటి వచ్చేసి ఏమిటంటేనండి, నియమాలు లేకుండా జాగ్రత్తలు లేకుండా పరిహారాలు చేస్తే అది రివర్స్ అవుతుందన్నమాట. కాబట్టి జాగ్రత్త అండి. అందుకే ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా ప్రతి నియమాన్ని కూడా విని ఆ తర్వాత మీరు ఈ పరిహారం చేసుకుంటే మంచిది అని కూడా పండితులు అంటున్నారనమాట. ఏమిటంటేనండి, ఇప్పుడు దీపావళి ముందు రోజు రాత్రి, ఆదివారం రోజు రాత్రి అనమాట. అంటే ఆదివారం రోజు బ్రహ్మ ముహూర్తానం ముందు రేపు, అంటే ఇవాళ అయిపోయి రేపు భోగి కదండి, భోగి వచ్చేటప్పుడు అనమాట బ్రహ్మ ముహూర్తానం ముందనమాట.
కిందికి దిగి వచ్చే దేవత మనుషుల కర్మపత్రాలు చదువుతారు అని పెద్దలు చెప్తారు. ఎవరికి ఇవ్వాలి, ఎవరికి మంచి చేసుకోవాలి, ఎవరికి అర్హులు, ఎవరు అనర్హులు అనేది ఈ రాత్రి అనేది జరుగుతుందంట. దానికి మన తులసి మాత సాక్షిగా నిలుస్తుంది. అందువల్ల తులసిలో ఏదైనా కట్టడం నేరుగా దేవతలకి సందేశం పంపినట్టే. కాబట్టి కేవలం వస్తువుని కట్టడం మాత్రం మ సరిపోతుంది అని అనుకోకండి. ఎందుకంటే మీ మనసు, మీ మాట పూర్తి నిశ్శబ్దంతో ఈ విషయాన్ని మీరు చేయాలన్నమాట. ఎందుకంటే గుర్తుంచుకోండి, మొదట చూడవలసిన విషయం ఏమిటంటే లక్ష్మీదేవి ప్రతి వ్యక్తితో సంతోషంగా ఉండగలదు. ఈ టైంలో కనుకండి మనం తులసి మాతకి ఇది కట్టినప్పుడు అది నేరుగా దేవతలకి మరియు దేవతల యొక్క మన సందేశాన్ని కూడా తెలియజేస్తుందన్నమాట. ఏమిటంటే వీరు అర్హులు, మీరు ధనాన్ని ఇవ్వండి అని చెప్పి అని కూడా పండితులు అంటున్నారు. పరిహారం చేయటానికి ముందండి మీరు మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. పదాలు పూర్తిగా స్పష్టంగా చెప్పాలన్నమాట. ఏంటంటే అప్పుడు చెప్పే మాటలు అనేది ఆ సమయంలో మీరు ఎవరితో మాట్లాడుకుంటూ ఇది చేయకూడదు. అంతేకాదు టీవీ చూస్తున్నా, ఫోన్ చూస్తున్నా కూడా ఇది చేయకండి. ఎందుకంటే ఎవరు చూసినా చూడకుండా చూడాల్సిన వారు చూస్తారు. ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీదేవి తల్లి వీరిని తలుచుకుంటూనే ఉండాలన్నమాట. ఇది సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆకాశంలో మొదటి నక్షత్రం ఉదయించినప్పుడు అన్నమాట తులసి మాతకి నీళ్లను సమర్పించండి. దీపం వెలిగించి మనసులో మూడు సార్లు తులసి హే విష్ణు ప్రియ, నా ఇంటి దరిద్రాన్ని బయటకు నెట్టి సంపద రథాన్ని నాలో ఇంటిలోకి తీసుకురండి అని చెప్పుకోండి. ఇప్పుడు ఏంటంటేనండి అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఎవరికి చెప్పకుండా ఈ రహస్య వస్తువును ఎర్రటి దారంతో కట్టాలన్నమాట. కానీ సాయంత్రం గుర్తుంచుకోండి, రాత్రి కాదు. ఇక ఆ చివరి గంటలో దాదాపు పన్నెండు గంటల ప్రాంతంలో ఇల్లు మొత్తం నిద్రిస్తున్నప్పుడు ఈ వస్తువు ఏమిటి అంటే కర్పూరంలో నానిన ఒక రాగి. అవునండి, మరొకసారి అండి శ్రద్ధగా వినండి, కర్పూరంలో రాగిన ఒక రాగి నాణెం అన్నమాట. నాణెం లేదండి అనుకుంటే చిన్న రాగి ముక్కనండి కర్పూరంలో ఒక రోజు ముందు నానబెట్టి ఉంచాలి. ఇక రాగి గ్రహ ప్రతినిధిగా ఉంటుందన్నమాట. కర్పూరం అగ్ని మూలకం. అంటే డబ్బు రెండు కలిసినప్పుడు అంటే డబ్బు రాక మార్గంలో ఉన్న దీన్ని ఒకప్పుడు అండి వ్యాపారులు రాత్రిపూట చీకట్లో చేశారు. మరుసటి సంవత్సరం వారు గంగానది ప్రవాహంలా సంపన్నులయ్యారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. దీని గురించి వారు ఎవ్వరికీ చెప్పలేదు, ఎందుకంటే అందరికీ చెప్తే దాని ప్రభావం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఇప్పటి వరకు ఈ ఉపాయాన్ని చాలా కొద్ది మంది మాత్రమే గోప్యంగా చేస్తున్నారు. కానీ రాగి ఎంతవరకు ఉండాలంటేనంటే శనగ్గింజ కంటే చిన్నగా ఉండాలి. అట్లా తీసుకోండి. ఏది రాగి నాణాలు అనేవి లేకపోతే కనుక ఈ రకంగా శనగ్గింజ కంటే చిన్నగా ఉన్న రాగి ముక్కను తీసుకోండి. ఇక ఇక దాన్ని కర్పూరంలో ఎలా నానబెట్టాలో ముందుగా తెలుసుకుందరు అనమాట. ఇక ఒక మట్టి గిన్నె అనేది తీసుకోండి. ఆ గిన్నెలో కర్పూరాన్ని ఉంచండి. ఆ మట్టి గిన్నె లేకపోతే మీరు దీపాన్ని ప్రమిద ఉంటుంది కదండి, అదైనా ఉపయోగించవచ్చు.
ఇక ముందుగా మట్టి పాత్ర లేదా మట్టి ప్రమిదను తీసుకొని మధ్యలో రాగిని నొక్కి పెట్టి ఉంచండి. ఆ తర్వాత మీరు ముట్టుకోవద్దండి దాన్ని, పటకారు లేదా చందనంతో దాన్ని తీయాలండి. డైరెక్ట్గా అస్సలు ముట్టుకోకండి అందులో పెట్టిన తర్వాత. ఇక మీరేం చేస్తారంటే దాన్ని తులసీదేవికి కట్టినప్పుడు ఏదైనా మంత్రం అనేది జపించాలన్నమాట. కోరికలు ఏమొద్దు, మీ మనసులో ఎలాంటి సందేహం వద్దు, మౌనంగా ఉండి మరుసటి రోజు నీరు సమర్పించే ముందు తులసిమాతకి నమస్కరించండి. ఏదైనా మార్పు వచ్చిందా అని చూడండి. ఎందుకంటే మార్పు అనేది మొదటి రోజు నుంచే మొదలవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ పూజా విధానాన్ని క్లియర్గా ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అన్నది తెలుసుకుందరు. అంటే ముందండి, రాగి ముక్క మాత్రమే మనకి రేపు ఉపయోగిస్తే ఈ పరిహారంలో అంత డబ్బుని ఎలా తీసుకువస్తుంది అంటే, రాగి అనేది అండి స్వచ్ఛమైనది, శక్తివంతమైన ఇదన్నమాట. ప్రాచీన కాలంలో పేదరికం లోటు తొలగించే పరిహారాల్లో రాగిని ఉపయోగించటం చేసేవారు. ధన ప్రవాహానికి మరియు అద్భుతమైన విజయాలకి కూడా ఈ రాగి చిహ్నాలనే తీసుకున్నారు అని పండితులు అంటున్నారు. రాగి ముక్క అంటే ఒక చిన్న సంకేత వస్తువు, ఇది శక్తిని ఆకర్షిస్తుంది. ఇక తులసి చెట్టు ప్రాకృతిక శక్తికి ప్రతీక. రాగి ముక్క, కర్పూరం మరియు తులసి కలిసి ఉండటం ప్రకృతి శక్తుల సమన్వయం అని కూడా చెప్పవచ్చు. ఇది శాంతి, ధన సమృద్ధి, సమస్యల పరిష్కారానికి సహాయపడుతుందన్నమాట. ఈ రాగి ముక్కను కర్పూరంలో నానబెట్టి తులసి చెట్టుకు కట్టడం వల్ల పురాతన శాస్త్రాల్లో చెప్పబడిన పరిహారం ఇదనే చెప్పాలి. రాగి ముక్కను వస్తువుగా పెట్టడం వల్ల పేదరికం అనేది బంధించటం అన్నమాట, మరియు శ్రేష్ఠ ధనాన్ని ఆకర్షించడం సాధ్యమవుతుంది. రాగి ముక్క మనసులో నిశ్శబ్ద శక్తిని ప్రేరేపిస్తుందన్నమాట. ఏమిటంటేనండి, మనం ఈ చేసుకునే సమయంలో రాగి ముక్క దైవిక శక్తి దృష్టిలో నిలుపుతుంది, మన సంకల్పాన్ని, మీ ఆర్థిక కోరికల్ని ఆకర్షిస్తుందన్నమాట. ఇక మీకు ఈ పరిహారానికి కావాల్సినవి అండి, పచ్చ కర్పూరం ఒకటి కావాలి, చిన్న రాగి ముక్క, ఎర్ర రంగు దారం అండి. ఇంకా అలాగే శుభ్రంగా పెట్టుకోండి తులసి చెట్టు దగ్గర. పెట్టేసుకున్న తర్వాత మీరు సాయంత్రం అన్నమాట చేసేటప్పుడు ఏంటంటేనండి, మీరు ముందుగానే రేపు పొద్దున్న నుంచి పెట్టేసుకోండి. ఇది కర్పూరాన్ని ఇట్లా ఒక ప్రమిదలో రాగి ముక్కని వేసి దాని మీద కర్పూరాన్ని పెట్టి పొద్దున్న నుంచి రాత్రి వరకు పూజ చేసే వరకు ఉంచేసి తర్వాత దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు చేతితో తీయకుండా మీ చేతికి గంధం అంటించుకొని ఆ గంధంతో దాన్ని తీసుకోండి. లేదా పటకారుతో అన్న తీసి మీరు ఏం చేయాలంటే తులసి చెట్టు కాండంకి అది పెట్టి చుట్టూ అండి ఎర్ర రంగు దారంతో చుట్టాలన్నమాట. మధ్య భాగంలో కట్టాలండి. ఈ కట్టేటప్పుడు మాటలొద్దు, నిశ్శబ్దంగా చెయ్యాలన్నమాట. ఈ పరిహారం పూర్తిగా ఫలిస్తానికి మీ మనసులో ఒక నిశ్శబ్దం ఉండాలి, ప్రశాంతత అనేది ఉండాలన్నమాట. ఏ రకమైన ఆలోచనలు, సందేహాలు లేకుండా పూర్తిగా శాంతంగా చెయ్యండి మీరు అని పండితులు అంటున్నారు. మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మార్పు అనేది అయితే కనిపిస్తుంది.
మీకు ఏంటంటే ఆర్థిక పరిస్థితులు అనేవి మెరుగవుతాయి, మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి అని పండితులు అంటున్నారు.
మీకు ఏడు జన్మల దరిద్రాన్ని పోగొడుతుంది. మీకు ధనాన్నండి ఇంట్లోకి తీసుకువస్తుంది. అంటే విపరీతంగా డబ్బు అనేది అయితే మీకు వచ్చి తీరుతుంది ఈ పరిహారంతో అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంత అద్భుతమైన పరిహారం రేపు ఆదివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి అని కూడా పండితులు చెప్తున్నారు.